పాత్రికేయ మిత్రులందరికీ శుభోదయం మీ అందరికీ తెలుసు నిన్న మనకి హెచ్డిఎఫ్సి బ్యాంక్లో ఒక అశోక్ అనేటటువంటి ఇటాచి క్యాష్ మేనేజ్మెంట్ సర్వీసెస్ అంటే రోజు ఏటీఎంస్లో ఎవ్రీడే రిక్లినిస్ అంటే ఈ మొత్తం ఈ నోట్లన్నింటినీ ఏటీఎమ్స్లో నింపడానికి అని చెప్పి తీసుకెళ్తూ ఉంటారు రెగ్యులర్గా సో దానికి సంబంధించిన మొత్తం ఈ ఏదైతే యాక్టివిటీ ఉంటుందో దానికి హెచ్డిఎఫ్సి బ్యాంక్ ఇటాచి క్యాష్ మేనేజ్మెంట్ సర్వీసెస్ అనే ఒక కంపెనీకి అప్ప చెప్పారు ఆ ఇటాచీ మేనేజ్మెంట్ క్యాష్ మేనేజ్మెంట్ సర్వీసెస్ వాళ్ళు ఇద్దరు సూపర్వైజర్లు పెడతారు ఆ ఇద్దరు సూపర్వైజర్లతో పాటు ఒక ఇద్దరు గన్మెన్లు ప్లస్ ఇద్దరు కస్టోడియన్స్ ఒక డ్రైవరు ఐదుగురు ఉంటారు వాళ్ళకు వెహికల్ ఉంటుంది ఇద్దరు సూపర్వైజర్స్ కూడా రాజబాబు అండ్ అశోక్ కుమార్ అనే ఇద్దరు వ్యక్తులు సో వీళ్ళిద్దరూ కూడా రెగ్యులర్గా హెచ్డిఎఫ్సి బ్యాంక్ వెళ్ళి ఏటీఎంస్కి పెట్టాల్సిన క్యాష్ని బ్రాంచ్ మేనేజర్ దగ్గర నుంచి తీసుకొని దాన్ని ఒక రూమ్లో తీసుకెళ్ళిన తర్వాత అక్కడ ఆ ఇటాచీ క్యాష్ మేనేజ్మెంట్ సర్వీస్ సంబంధించిన ఇద్దరు గవర్నమెంట్స్కి ఆ కస్టోడియన్స్కి ఎన్ని ఏటీఎంస్ ఉంటాయి అన్నిటికీ డివైడ్ చేసి ఇచ్చేటటువంటి ప్రక్రియ నిరంతరం జరుగుతూ ఉంటుంది నిన్నటి రోజు ఈ అశోక్ అనేటటువంటి వ్యక్తి కానీ రాజబాబు అనేటటువంటి వ్యక్తి ఇద్దరు కూడా హెచ్డిఎఫ్సి బ్యాంక్ దగ్గర నుంచి రెండు కోట్ల ఇరవై లక్షల రూపాయలు యాభై వేల రూపాయలు రెండు కోట్ల ఇరవై లక్షల యాభై వేల రూపాయలు తీసుకొని ఈ కస్టోడియన్స్ గన్మెన్లు ఎక్కడుంటారో వాళ్ళకి దగ్గరికి వెళ్ళి వాళ్ళకి ఇవ్వకుండా ఈ రాజబాబు అనే వ్యక్తి ఏదో పని మీద బయటికి వెళ్ళిపోయినప్పుడు ఈ అశోక్ అనే వ్యక్తి జాగ్రత్తగా ఆ రాజభాబును కూడా ఏమర్చి ఈ మొత్తం క్యాష్ని పట్టుకొని బయటికి వెళ్ళిపోవడం జరిగింది ఇట్ హ్యాపన్ అరౌండ్ ట్వెల్వ్ థర్టీ ఇన్ ఆఫ్టర్నూన్ సో మేనేజర్స్కి ఎవరికి తెలియదు ఇది బై టూ థర్టీ ఆ టైంలో ఈ ఐదుగురు ఎవరైతే వ్యక్తులు ఉంటారో గన్మెన్ కస్టోడియన్ అండ్ డ్రైవర్ సార్ మాకు ఎవరు ఇద్దరు రాలేదు మాకు క్యాష్ ఇవ్వలేదు మా వెహికల్తో మేము డిస్ట్రిబ్యూట్ చేయడానికి టైం అయిపోతుంది కదంటే దెన్ మేనేజర్ వీళ్ళందరూ వెతికినప్పుడు దీకేమిట ఈ డబ్బులు పట్టుకొని సీసీ కెమెరా చూసేసరికి వెళ్ళిపోయాడు దాన్ని ఇమీడియట్గా మనకి త్రీ టౌన్ డిఎస్పి జరిగినది దానవాయపేట బ్రాంచ్ వన్ టౌన్లో కాబట్టి వన్ టౌన్ సిఐ లీవ్లో ఉన్నారు కాబట్టి త్రీ టౌన్ సిఐ ఇన్ఛార్జ్ ఉన్నారు సో ఇమీడియట్ డిఎస్పి తెలిసింది తెలిసిన వెంటనే ఇది ఎగ్జాక్ట్గా ఏంటి జరిగింది అనేది వీళ్ళు తెలుసుకుని వెంటనే నాకు చెప్పడం జరిగింది వెంటనే మనం ఎవర్ ఎస్ఓపీస్ డీజీపీ గారు కానీ ఇతర ఉన్నతాధికారులు మా ఐజీ సార్ ఏలూరు అశోక్ కుమార్ సార్ వీళ్ళందరూ చెప్పిన ఎస్ఓపి స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్ ఏదైతే ఉందో దాన్ని ఫాలో అయ్యాం ఫాలో అయిన కారణంగా వెంట వెంటనే ఒకదాని తర్వాత ఒకటి ఏం చేయాలి అన్నది ఇట్ వాజ్ స్టాండర్డైజ్డ్ బై డీజీ సార్ ఇటీవల కాలంలో మనం కింద కింద స్థాయి ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఆఫీసర్స్ ఉంటారో వీళ్ళందరినీ ఇమీడియట్గా ఒక ఫైవ్ టీమ్స్ కింద పెట్టి చాలా ఫాస్ట్గా ట్రాక్ చేయగలిగాం ఇతను ఎలా పోయాడు ఒక వైట్ కారులో ఈయన ఈ మొత్తం క్యాష్ని తీసుకొని ఒక దగ్గరికి వెళ్ళిపోయి అక్కడ ఆ మొబైల్ ప్లస్ సెల్ ఫోన్ పారేసి అక్కడి నుంచి మళ్ళీ కారుతో కొత్తపేట వరకు వెళ్ళి అక్కడ కార్ని ఎవరి దగ్గర రెంట్కి తీసుకున్నాడు ఆ రెంట్కి ఇచ్చిన ఆయన కార్ ఇచ్చేసి మళ్ళీ అక్కడ ఒక టూ వీలర్ మీద పోయింది ఇదంతా మాకు తెలియదు బట్ స్టాండర్డ్ డ్రిల్ అయితే ఏదైతే ఉందో టెక్నికల్ ఎవిడెన్స్ యాజ్ వెల్ యాజ్ ఫిజికల్ సర్వేలెన్స్ తోటి కంప్లీట్గా రోజంతా డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళి వెళ్ళినప్పుడు మాకు మొత్తం వాళ్ళ పేరెంట్స్ దగ్గరికి పంపించాము వాడికి ఉండే కాంటాక్ట్స్ వాడు విజయ రాజమండ్రిలో ఉండే ఎక్కడైతే రూమ్లో ఉంటాడో ఆ రూమ్ పంపించామో అక్కడ ఫుటేజ్లన్నీ తీసుకున్నాము సో ఓవరాల్గా మనిషిని మేము ఐడెంటిఫై చేయగలిగాము వాడు ట్రావెల్ చేసే విధానాన్ని ఐడెంటిఫై చేయగలిగాము వాడు ఇంకే విధంగా ఎక్కడెక్కడ అనే దాన్ని కూడా ఐడెంటిఫై చే ఏరియాలో తిరగొచ్చు ఐడెంటిఫై చేయగలిగాము విత్ ద టెక్నికల్ సపోర్ట్ ఆఫ్ అవర్ ఓన్ స్టాఫ్ రాత్రి వర్షం పడతా ఉంది స్టిల్ మా ఐదు టీంలు తిరిగి అతన్ని జీరో డౌన్ చేశారు చేసి ఆయన పట్టుకున్న తర్వాత ఈ డిస్క్లోజ్డ్ దట్ దిస్ అమౌంట్ వాజ్ కెప్టెన్ ఇన్ అపార్ట్మెంట్ ఇన్ రాజమండ్రి ఎక్సెల్ ఆ వెహికల్స్ వదిలేడు ఆ సూట్ కేసులన్నీ వదిలేసాడు వేరే సూట్ కేసు పట్టుకున్నాడు ఇదంతా చాలా కష్టపడి మా టీంలు రాత్రి అంతా వ్యయప్రయాసాలకు వచ్చి అతన్ని పట్టుకోవడం జరిగింది సో ఒక్క రూపాయి కూడా రెండు రెండు కోట్ల ఇరవై లక్షల యాభై వేల్లో ఒక యాభై వేల రూపాయలు ఏ కార్ అయితే రెండు వారాలుగా అద్దెకి తీసుకుని ఉన్నాడో అతనికి ఇచ్చాడు మిగిలిన రెండు కోట్ల ఇరవై ఇరవై లక్షల రూపాయలని ఇంటాక్ట్ మనం రికవరీ చేయడానికి డిలే మనం రెస్పాండ్ అయ్యాం కాబట్టి ఏదైతే ఉన్నతాధికారులు చెప్పినటువంటి ఎస్ఓపిని ఫాలో అయ్యాం కాబట్టి కిందనున్న నా స్టాఫ్ నన్ను పనిచేసిన విధానం చూశాను అసలు చాలా అసలు ఎవరు కూడా నిద్రపోలేదు ఈరోజు మార్నింగ్ రిమైనింగ్ నైన్ ల్యాక్స్ కూడా వచ్చిన తర్వాత ఎక్యూజ్ని అడిగితే చాలాసేపు చెప్పలేదు లాస్ట్లో మళ్ళీ ఎక్యూజ్ని అడిగితే దాన్ని రివీల్డ్ దట్ సమ్వేర్ ఇన్ ఆలమూరు ఒకటి దగ్గర పెట్టామని సో మళ్ళీ అది కూడా రికవరీ చేసి తీసుకొచ్చారు మా స్టాఫ్ అంతా సో దీనికి వన్ టౌన్ ఇన్ఛార్జ్ సిఐ ఎవరైతే వీరయ్య గౌడ్ ఉన్నారో అలాగే ఆయన ఎస్ఐస్ ఉన్నారు లిస్ట్ ఆఫ్ ఆఫీసర్స్ సో అలాగే సిఐ ఎస్బి అలాగే విజయ్ ఎస్ఐస్ ఎం కేశవ అలాగే జే ఆదినారాయణ ఫైవ్ థీమ్స్ డెడ్ థీమ్స్ క్లూస్ యాజ్ వెల్ వి వీ హైడెంటిఫైడ్ ది అక్యూస్డ్ అండ్ వీ హిట్అడ్ ది ఎంటైర్ బూటీ ఒక్క రూపాయి కూడా డీవియేషన్ లేకుండా అన్నీ తీసుకొచ్చి పెట్టగలిగాము ఆ యాభై వేలు కూడా కార్ డ్రైవర్ దగ్గర కార్ ఎలా చేజ్ చేస్తాం కాబట్టి అది కూడా విత్ ఇన్ క్యూ ఆ వస్తువులు వస్తాయి ఈరోజు ఇదంతటిని కూడా కోర్టుకి ఇచ్చి అతన్ని అరెస్ట్ చూపిస్తారు ఇక్యూజ్ తెచ్చాక సార్ రికార్డింగ్ హండ్రెడ్ పర్సెంట్ ర్ ఇస్ డౌట్ ఒకసారి ఓకే సార్ ఒకసారి సో ఈయన ఒక ఫోర్ ఇయర్స్ నుంచి ఈ హిటాచి క్యాష్ మేనేజ్మెంట్ సర్వీసెస్లో పనిచేస్తున్నాడు ఈయన నేటి నేటివ్ ప్లేస్ కపిలేశ్వరం కపిలేశ్వరం అని కాకినాడ జిల్లా సో కోన కోనసీమ జిల్లా సో అంత అవసరం లేదు కపిలేశ్వరం దగ్గర ఈయన నేటివ్ ప్లేస్ సో ఇతను ఫోర్ ఇయర్స్ నుంచి చేస్తున్నాడు ఇతనికి ఏంటంటే ఏదైనా పెద్ద బిజినెస్ చేసుకోవాలి రోజు క్యాష్ చూస్తున్నాడు రోజు ఏటీఎంస్ నింపడం చూడడం చూసి ఇది దీన్ని మనం పెద్ద బిజినెస్ ఏదైనా స్టార్ట్ చేయాలని కోరిక అలాగే లగ్జరీస్కి అలవాటు పడ్డాడు సో కార్లు కావాలా బళ్ళు కావాలి మంచి మంచి ఫ్రెండ్స్ ఉండాలి మంచి మంచి ఫోన్స్ వాడాలి సో ఇవన్నీ చూసాడు దీంతో ఏంటంటే ఏదో ఇది ఒక ప్లాన్ చేశాడు ఒక రెండు వారాల నుంచి ప్లాన్ చేశాడు దీనికోసం హియాజ్ హీఈస్ వెరీ ఇంటెలిజెంట్ సో దానివల్ల ఏంటంటే ఎప్పుడు ఎక్కువ డబ్బులు తీసుకోవచ్చో కూడా ఆ డేని కూడా సెలెక్ట్ చేసుకున్నాడు చేసుకొని హియాస్ డన్ బట్ అల్టిమేట్లీ ఈ కేసు ఛేదించడంలో మళ్ళీ చెప్తున్నాను గ్రేవ్ క్రైమ్స్ ఏవైతే ప్రాపర్టీ క్రైమ్స్ కానీ లేకపోతే బాడీలీ అఫెన్సెస్ కానీ ఇప్పుడు కొత్తగా ఒక స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్ ఖచ్చితంగా ప్రతి ఆఫీసర్కి ఎస్ఐ అండ్ అబో ఆఫీసర్స్ అందరికీ తెలిసే విధంగా ఏర్పాటు చేశారు దీని కారణంగా మనము విత్ ఇన్ డిస్ట్రిక్ట్ అదర్ ఏజెన్సీస్ అట్ స్టేట్ లెవెల్ వీళ్ళందరూ కలిపి రాత్రి అంతా పనిచేయడం వల్ల వీ కుడ్ బ్రేక్ దిస్ కేస్ అండ్ వీ కుడ్ అరెస్ట్ ది కల్ప్రిక్ అండ్ రికవర్ ది ఫుల్ బూటీ